Welcome to me Srinu the traveller.
ప్రధానోపాధ్యాయులు శ్రీ నీలకంఠ మనోహర్ గారు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, గర్ల్స్ పాఠశాల సిద్దిపేట. సార్, ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు చేస్తున్నారు మీరు?
సార్, ఈ నెలలో 17 17 నాడు ఈ యొక్క యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ సిద్దిపేట యందు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, DO గారు కూడా హాజరవుతున్నారు. మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు కేవలం చదివే కాకుండా మరి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కూడా వారిని ప్రేరేపితం చేస్తున్నాము. చాలామంది విద్యార్థులు కూడా మరి గత వారం నుండి కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. వివిధ దాదాపుగా 20-21 ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. అందులో ప్రత్యేకంగా మరి డ్యాన్స్ మాస్టర్ తర్ఫీదు ఇచ్చి విద్యార్థులను ఆ డ్యాన్స్లో మరి శిక్షణ ఇస్తున్నాము. మరి మా విద్యార్థులు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేము ఆశిస్తున్నాము. మరి మా పాఠశాల ఉపాధ్యాయుల ప్రజలు కూడా ఈ యొక్క యాన్యువల్ డే ప్రోగ్రాంలో వారందరూ భాగస్వాములై మరి ఈ యొక్క యాన్యువల్ డేను విజయవంతం చేయాలని మరి దీక్షతో ముందుకు వెళ్తున్నారు. మరి ఈ కార్యక్రమం విజయవంతంతో మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు ఐశ్వర్య. నేను ఇప్పుడు 9వ తరగతి చదువుతున్నాను. నేను గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ నుంచి ఇక్కడ చదువుతున్నాను. ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్తో పోలిస్తే గవర్నమెంట్ చాలా బెటర్. అన్నీ ఫ్రీ. ఇప్పుడు మన డ్రెస్ కానీ, మనకి ఇచ్చే చదువుల బుక్కులు కానీ ప్రతి ఒక్కటి ఫ్రీ. టీచింగ్ అవన్నీ ఫ్రీగా దొరుకుతాయి. ఏదో కస్టడీలో భయపడుతూ ఉండడం కన్నా ఫ్రీగా గ్రౌండ్లో కూర్చొని ఫ్రెండ్స్తో మాట్లాడి తినుకుంటూ మేడం చెప్పే పాటలు అన్నీ వినుకుంటూ ఫ్రెండ్లీగా ఉండొచ్చు. మరి ప్రతిసారి మనకి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. నాకు క్లాసికల్ అందులో బాగా చేస్తాను నేను. క్లాసికల్ కానీ, సింగింగ్, స్పీచెస్ అండ్ ప్రతిసారి ఎస్సేస్, స్పీచ్, లిటరేచర్ అవన్నీ జరుగుతాయి. డ్రాయింగ్ ఇవన్నీ మేము చేసి అందులో ప్రైజెస్ కూడా ఇస్తారు మాకు. ప్రైజెస్ కోసం మేము బాగా కష్టపడి అవి చేస్తుంటే ఇంకా మాకు లెర్నింగ్ ఇంప్రూవ్ అవుతుంది. అట్లనే ప్రైజెస్ రావాలన్న కసితో కూడా మేము చేస్తాం. ప్రతిసారి స్టేట్కి, డిస్టిక్ కూడా మేము వెళ్తాము. ఇంకా స్పోర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఇవన్నీ మనకి గేమ్స్ ఉన్నాయి. గేమ్స్లో కూడా స్టేట్ నుంచి నేషనల్ దాకా పోయిన వాళ్ళు కూడా మా స్కూల్ నుంచి ఉన్నారు. చాలా మంచి టీచింగ్, ఇంకా బ్రిలియంట్ స్టడీ ఉంటుంది మా అందరిది. చాలా మంది సమానంగా చదువుతాం అన్నట్టు, ఏ ప్రాబ్లం లేకుండా. మా స్కూల్లో డిజిటల్ క్లాసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్ కన్నా ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయి. మా కంప్యూటర్ 24 కంప్యూటర్స్. ప్రతి వీక్లీ మేము 3 టైమ్స్ కంప్యూటర్ నేర్చుకుంటాం. అందులో కొత్త కొత్త అప్డేట్ చేయడం కానీ, ఇంకా సిస్టమ్ పైన ఇంకా కొద్ది అవగాహన వస్తుంది మాకు. ఇప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాం. ఇంకా డిజిటల్గానే మాకు టీవీలో ఏదన్నా డౌట్స్ ఉంటే మేడం చూపిస్తుంది. అందులో డ్రాయింగ్ వేయడం కానీ ప్రతి ఒక్కటి ఈజీగా మేడం వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. మాకు లెర్నింగ్ కూడా ఇంకా ఈజీగా లెర్న్ చేయగలుగుతాం. అట్లనే ఇప్పుడు మా స్కూల్లో మేము 17th annual day చేస్తున్నాం. చాలా గ్రాండ్గా మా పెద్ద స్టేజ్ పైన చేస్తున్నాం. కంపల్సరీ అందరు రావాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ మంచిగా పెడతారు, ప్రైవేట్ స్కూళ్ళలో పెట్టరు. గవర్నమెంట్ స్కూల్లో మంచిగా చదువు చెప్తారు, అందులో కూడా మంచిగానే చెప్తారు. కానీ ఇందులో ఏం తీసుకోకుండా చాలా బాగా చెప్తారు. అందులో ఎట్లా చేస్తారో అని తెలియదు, కానీ ఇందులో అయితే మంచిగానే చేస్తారు.
ముందు కాదు,
ఇందులో గేమ్స్ అన్నీ బాగుంటాయి. మా పీటీ మేడమ్స్ కూడా నేషనల్ స్టేట్ వరకు వెళ్ళిన మా మేడం తీసుకెళ్ళింది. ఇంకా ఇంకా గేమ్స్ ఉన్నాయి, ఇంకా దాంట్లో కూడా పాల్గొని వెళ్తాం.
నీ పేరేంటమ్మా?
ఇందు.
ఏ స్పోర్ట్స్ పాల్గొన్నావు నువ్వు?
నేనా స్పోర్ట్స్ అన్నిట్లో రన్నింగ్, ఖోఖో.
అన్నిట్లో పాల్గొన్నా. ఓకే. మీ పీడి మేడం పేరు? PD madam Sujatha madam.
Sujatha madam.
Okay. అదే.
పేరు కీర్తన. నేను 7th class చదువుతున్నాను. మా స్కూల్లో మంచిగా పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. నేను స్టేట్కి, నేషనల్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. గేమ్స్కి.
ఏ గేమ్స్ ఆడినా నువ్వు?
రన్నింగ్.
కానీ
నా పేరు హారిక. నేను 8వ తరగతి చదువుతున్నా. గేమ్స్కి స్టేట్ వెళ్ళిన, నేషనల్.
ఓకే, మీరు చాలా కష్టపడుతున్నారు. మీ పేరు చెప్పండి మేడం. బాలసరస్వతి.
నా పేరు సరస్వతి.
బాలసరస్వతి. మీ పేరు చెప్పండి.
నా పేరు కూడా సరస్వతి.
ఓకే, ఇద్దరు సరస్వతి అమ్మలు పిల్లలందరూ నేర్పిస్తున్నారు. సిద్దిపేట పుర ప్రముఖులు కానీ గ్రామస్తులు, అదేవిధంగా పట్టణ పెద్దలంతా కూడా దయచేసి ఈ కార్యక్రమం రాండి. మా పిల్లల యొక్క నైపుణ్యాన్ని చూడండి. మీ పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాల లోపల చేర్పించాలని చెప్పి. సార్, ఇప్పుడు ఎంత ఉంది సార్ అడ్మిషన్ మనకి? Tenth strength 767.
10th sir, 10th 767.
వచ్చే సంవత్సరం పాఠశాల యొక్క స్ట్రెంత్ 1000 స్ట్రెంత్ కావాలని చెప్పి మా అందరం ఆశిద్దాం. ముందుగా దీన్ని కృషి ఎట్లా అనిపిస్తుంది మీరు నేర్చుకుంటుంటే? బాగా అనిపిస్తుందా? ఓకేనా? ఇంకా మీరు నేర్చుకున్నారా? ఏం నేర్చుకున్నారు? పాడా?
అందరికీ నమస్కారం. నా పేరు జే సాహితి. నేను 7వ తరగతి చదువుతున్నాను. మేము ఇప్పుడు ఆడపిల్ల చదువు గురించి బుర్రకథ చేస్తున్నాము.
నా పేరు ఈ వైష్ణవి, 7th class. నా పేరు బి సునీత, 7వ తరగతి.
జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందాన తానా,
చదువునిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తానా,
సిరులనిచ్చే శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తానా,
శత్రు వినాశము చేసే దుర్గా జయమునీయవమ్మా.
తందాన తానా.
తందానా తందానా దేవనందనానా
తరిగిడ జంతరిత.
అక్క, ఈరోజు ఏ కథ చెప్పబోతున్నావు? ఏదో కాదురా, నలమహారాజు కథ, పాండవుల కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశ కథ, సీత కష్టాలు.
ఏందక్క ఈ కథలన్నీ పాతగైపోయాయిగా, ఏదైనా కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాతంటే రొత్తగా ఉందా? గ్లాసులు, బిందెలు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్ని తీసి బయట పారేస్తావా? ప్రతి వాడికి ఏదో పేషన్ అయిపోయింది. పాతలేంది కొత్త ఎక్కడ తిక్క సన్నాసి, కొత్త కొత్త నడుస్తున్నా కానీ పాతలో ఎదుర పుట్టింది.
అరే నేను ఇప్పుడు ఏమన్నానని కరెంట్ శక్తి కాకిలా అట్లా అరుస్తావు? పాత అంటే రోత నేను అన్నానా? కాలం మారిన ఇంకా మనం పాతలోనే బతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని ఆముదం దీపాలు పెట్టుకుంటున్నామా? బస్సులు రైళ్లు కొత్తవని ఎడ్ల బండ్ల మీద ప్రయాణిస్తున్నామా?
అరే తమ్ముడు చెల్లి, మీరిట్లా కొట్లాడి రసబస చేయకండిరా. తమ్ముడు అన్నట్లు ఈరోజు మనం కొత్త కథనే చెప్పుకుందాం.
మంచిగా చాలా హెచ్చులు.
మీరైతే వినండి. పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా, చదువు సందలో పేరు పొందిన చక్కనమ్మ కదరా, ఓటమెరుగక పోరాడే ఒక వీరబాల కదరా, 10 మందికి పేరన్నిచ్చే వర్తమాన కదరా.
తందానా తానా, తందానా తానా, తందానా తానా, తందానా తానా.
తరిగిడ జంతరిత.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమ కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు విలసిల్లిన భారత భూమిలో రాజనాలు పండే రతనాల నేల ఈ తెలుగు నేల. ఆనాట రామాపురం అనే ఒక పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య గౌరమ్మ అనే పేద దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలా వద్దా అని అనుకుంటుండగానే మరో కొడుకు పుట్టాడు. ఇక్కడితో సంతానాన్ని ఆపేద్దామా వద్దా అని మదన పడుతుండగానే మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే.
మేడం హాయ్ చెప్పండి. సరే, సిద్దిపేటలో ఉన్నటువంటి యొక్క బాలికల ఉన్నత పాఠశాల తన 70 సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసుకొని 71వ సంవత్సరానికి ప్రవేశిస్తున్న సందర్భంగా 17వ తేదీ సాయంత్రం 6 గంటలకు పాఠశాల వార్షికోత్సవం జరుపుకుంటున్నారు.